బెదరు, ఎక్సెల్లో ఇక్కడ డేట్ ఎంటర్ చేశాను 1 June 2025. Drag చేస్తే ఒక ఆర్డర్ లో వస్తుంది, తెలిసిందేగా. కానీ నాకు ఇక్కడ ఓన్లీ వీక్ డేస్ రావాలంటే ఇక్కడ ఆటో ఫిల్ ఆప్షన్స్ ఉంది కదా, ఇందులో ఫిల్ వీక్ డేస్ అన్నాను అనుకో, వీకెండ్ డేస్ అనేది స్కిప్ అవుతున్నాయి. ఇది తెలిసిందే. ఇంకా ఈ డేట్స్ అనేది వీక్ డేస్ వీకెండ్ డేస్ కాదు బెదరు, నాకు కావాల్సినట్టుగా కావాలి. నీకు కావాల్సినట్టుగా అంటే మధ్య మధ్యలో డేట్స్ 5వ తారీఖు, 13వ తారీఖు, 25వ తారీఖు, 23వ తారీఖు అలా నీకు కావాల్సినట్టుగా టైప్ చేసుకో. ఓకే బెదరు. రే ఏం చేస్తున్నా? టైప్ చేసుకోమన్నావుగా. అలా కాదు, ఇక్కడ ఫార్ములా ఎలా యూజ్ చేస్తున్నా చూడు. Equal to date open braces first year 2025 comma దాని తర్వాత మంత్ జూన్ కాబట్టి 6 కామా ఇక్కడ డేస్ అనేది నీకు కావాల్సినట్టుగా రావాలి కాబట్టి ఆ డేట్స్ అనేది కర్లీ బ్రాకెట్స్ లో ఇవ్వు. 5 semicolon 10 semicolon 25 semicolon 29 ఇలా నీకు కావాల్సిన డేట్స్ అనేది అక్కడ సెమీకోలన్ ఇచ్చుకుంటూ టైప్ చేయి. ఫ్లవర్ బ్రాకెట్ క్లోజ్ చేయి, అగైన్ ఫార్ములాని క్లోజ్ చేయి, ఎంటర్ కొట్టు. అదిగో, ఒకవేళ మంత్స్ అనేది అక్కడక్కడ రావాలంటే సేమ్ డేట్ ఫార్ములానే యూజ్ చేయి.
మామూలు డేంజర్ కదరా.
ఇయర్ ఇక్కడ మంత్స్ అనేది అక్కడక్కడ రావాలి కాబట్టి దాన్ని ఫ్లవర్ బ్రాకెట్స్ లో ఇవ్వు. జనవరి సెమీకోలన్, 6th month రావాలి సెమీకోలన్, 10th semicolon, అలానే 12 డిసెంబర్ కూడా రావాలి. ఫ్లవర్ బ్రాకెట్ క్లోజ్ చేయి, కామా డేట్ ఏది రావాలి, 5th date రావాలి 5, ఫార్ములాని క్లోజ్ చేయి, ఎంటర్ కొట్టు. అదిగో. సరే బెదరు, కానీ ఇక్కడ డేట్స్ ఆర్డర్ అనేది వర్టికల్ గా వచ్చాయి, హారిజంటల్ గా రాదా? వస్తుంది. ఇక్కడ ఫార్ములాలో బ్రాకెట్స్ లో డేట్స్ కి డేట్స్ కి లేదా మంత్స్ కి మంత్స్ కి ఇచ్చిన నెంబర్స్ మధ్యలో నువ్వు సెమీకోలన్ ఇచ్చావు. అలా కాకుండా కామా ఇవ్వు, అప్పుడు హారిజంటల్ గా వస్తాయి. 1 కామా 6 కామా 10 కామా ఇలా ఇచ్చి ఇప్పుడు ఎంటర్ కొట్టు, హారిజంటల్ గా వచ్చాయి. మరి అదేగా చెప్పేది.
5 minutes later.
బెదరు, నా సిస్టమ్ లో రావట్లేదు. ఏది టివ్వు? రే, నీకు ఏ బ్రాకెట్స్ లో చెప్పానో ఏ బ్రాకెట్స్ లో టైప్ చేసా? ఏంది ఇక్కడ కర్లీ బ్రాకెట్స్ లో ఇవ్వాలి, నువ్వు స్క్వేర్ బ్రాకెట్స్ లో ఇచ్చావు.
ఏందన్నా నువ్వు?